Thank mm -hmm. అనుగ్రహించినటువంటి అప్పుడు ని కంట్రోల్ చేసి కాస్త ఇక్కడ కాలేజెస్ ఉన్నాయి ప్రజలకు ఇలా అని చెప్పి చెప్పడానికి పెట్టాము ఆ బిల్డింగ్స్ ఉన్నాయని చెప్పి చూపించడానికి పెట్టాము దాన్ని నేను ఏం చేస్తారు ప్రజలకి ఇంపార్టెంట్ కదా ఒక మంచి కాల్స్ కదా మేము ఎప్పుడు దానివల్ల ఇబ్బంది ఎక్కడ వస్తుంది మేము వెళ్ళి ఆ కాలేజ్ పెద్ద మేము నిర్మించాము మా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించాము

చాలా మంది విద్యార్థులకు డాక్టర్ చదవాలనుకుంటున్నారు ఈ కాలేజ్ ప్రైవేటైజేషన్ వల్ల తచ్చిపోయింది వాళ్ళు చదవలేదు మన హాస్పిటల్లో ఫ్రీ వైద్యం ప్రజలు దూరం చేస్తూ ఉన్నారు ఇది తప్పు చేస్తున్నారు ఈ ప్రభుత్వం అనేది రచించినట్టు ఇక్కడ మా మా జిల్లాలో పిడివరాల మెడికల్ కాలేజ్ ఉంది ఐదు వందల కోట్లతో నిర్మించాము ఈ స్టేజ్లో ఉంది లేదని అప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు ఇక్కడ ఏమి లేవు అది ఇదని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రెజెంటేషన్ కాబట్టి ఇక్కడ నిర్మాణం ఉంది ఈ బిల్డింగ్ ఉంది ఇది ఈ హాస్పిటల్ జస్ట్ వెళ్ళి చూపించి వాస్తవాళ్ళు ప్రజలకు చెప్తాము ఇది ప్రభుత్వ రంగంలోనే కష్టపడి అనుకుంటున్నాను అందిస్తా ఉన్నాను గవర్నమెంటే ప్రభుత్వ ప్రభుత్వమే ప్రజలకు వ్యతిరేకంగా ఒక జీవో ఇస్తారు ప్రతిపక్ష పార్టీగా మేము అది ప్రశ్నిస్తే మీరు వెళ్ళొద్దు అంటారు కానీ ప్రజల్లోంచి ప్రజల సంబంధించి మాట్లాడాల్సిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా మాకు ఉంది కదా దాన్ని మీరు ఆపేస్తే ఎట్లా ఒకటి ఆపుతారు రెండు ఆపుతారు ఎందుకు ఆపుతారు మీరు ఎందుకు భయపడుతున్నారు ఎందుకు మీకంత భయం అంటే మీకే తెలుసు కూటమి ప్రభుత్వానికి తెలుసు మీరు తప్పు చేస్తున్నారని మీరు ఇస్తున్నటువంటి జీవో వల్ల వ్యతిరేకత వస్తుందనేది కూటమి ప్రభుత్వానికి తెలుసు మీకు అన్నీ తెలిసి మీకు అన్నీ తెలిసినా కూడా ఈ రోజున ఎక్కడికక్కడ ఎవరు గొంతు విప్పకుండా ఎవరు మాట్లాడకుండా ఉండేటువంటి ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో కూడా మీరు చేస్తూ ఉన్నారు అయినప్పటికీ కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజ్ అనేది ఒక చరిత్ర ఈ చరిత్రలో భాగంగా మేమున్నప్పుడు మా హయాంలో మేము ఐదు ప్రారంభించాము ఇంకో ఐదు ప్రారంభించే దశకు తీసుకొచ్చాము ఇంకో ఏడు కూడా ప్రారంభమయ్యే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే కానీ మీకు చిత్తశుద్ధి లేదు మీరే ఈ పనులు ముందుకు వెళ్ళొద్దు అని చెప్పి లెటర్లు పెట్టారు మీరే ఆ పనులు ముందుకు వెళ్లకుండా చివరి దశలో ఉన్నటువంటివన్నీ కూడా పీపీపీ అని చెప్పి ప్రైవేటైజేషన్లో భాగంగా సొమ్ము చేసుకోవాలని ఎవరికో అప్పజెప్పాలని ఉద్దేశంతో మీరే ఈ యొక్క ఆశయాన్ని ఈ యొక్క ఆలోచనని ప్రజల యొక్క జీవితాలతో ఈరోజు కూటమి ప్రభుత్వం ఆడుకుంటుంది కాబట్టి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము మేము ఈ ప్రైవేటైజేషన్కి ఏదైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ మీరు చేస్తున్నారో ఈ ప్రైవేటైజేషన్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము మేము తెలియజేస్తూ ఉన్నాం ప్రజల ప్రక్షాన ప్రజలు దీనికి వ్యతిరేకంగా ఉన్నారు మీరు ఇచ్చినటువంటి జీవో వల్ల అనేక మంది విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు ఈ జీవోని వెనక్కి తీసుకోవాలి ఈ మెడికల్ కాలేజెస్ ని తిరిగి ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి ఈ ఏదైతే టెండర్లు కాల్ఫర్ చేశారో అది అక్కడికే నిలిపివేయాలి దీనికోసం ఎంత పెద్ద ఎత్తున ప్రజా పోరాటం కానీ న్యాయ పోరాటం కానీ ఎన్ని ఉద్యమాలు వచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాటన్నిటికీ కూడా మద్దతుగా నిలబడి పోరాడుతూనే ఉంటుంది ప్రజల పక్షాన ప్రజలకు మేలు జరిగే వరకు కూడా ప్రజల వాయిస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిలబడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుకుమేరకు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న ప్రభుత్వంలో శ్రీకారం చుట్టినటువంటి పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్కి సంబంధించి ఏ ప్రాంతాల్లో ఏ జిల్లాల్లో ఏ నియోజకవర్గాల్లో మరి కొత్త మెడికల్ కాలేజ్ని మేము తీసుకువచ్చాము ఆ కాలేజెస్ని సందర్శించి ఈ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు రాష్ట్రంలో పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల ఖర్చు చేస్తూ వీటిని త్రీ ఫేజెస్ కింద తీసుకొచ్చారు ఇందులో ఒక ఐదు కాలేజీలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు ఇంకొక ఐదు కాలేజీలు ప్రారంభానికి సిద్ధమయ్యేలాగా అంతవరకు కూడా పనులు పూర్తి చేశారు ఇంకొక ఏడు కాలేజీలు ఏవైతే పనులు పురోగతిలో ఉన్నాయో ఈ అన్ని కాలేజీల గురించి ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ప్రాంతాల్లో ఉన్నాయి ఏ నియోజకవర్గాల్లో ఉన్నాయి ఆ ప్రాంత ప్రజలకు ఎంత మేలు చేస్తాయి జిల్లాకు ఒక కార్పొరేట్ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఏ పేదవాడికి ఈ రాష్ట్ర ప్రజలకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా అక్కడికి వెళ్ళి చక్కటి కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసి ఒక్కో కాలేజ్కి ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ మరి నిర్ణయం చేసి తీసుకొచ్చి వీటిని ప్రారంభించి వీటిని ప్రారంభించే దశ దాకా తీసుకొచ్చి ఇంకొన్ని కొంత పనులు చేస్తే మళ్ళీ ప్రారంభించుకునేటువంటి దశకు థర్డ్ ఫేజ్ కాలేజీలు కూడా తీసుకువస్తే ఈ కూటం ప్రభుత్వం వచ్చాక వరుసగా పేద ప్రజల ఆరోగ్యాన్ని బాధ్యతగా ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఆ బాధ్యత నుంచి తప్పుకొని పైగా ఈ యొక్క పేద ప్రజల ఆరోగ్యాన్ని పూర్తిగా కూడా గాలికి వదిలేసినటువంటి పరిస్థితులను ఈరోజు ప్రజల గొంతుకగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు విప్పి ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఈ మెడికల్ కాలేజ్లు సందర్శించి ఇదిగోండి ఈ పలానా మెడికల్ కాలేజు మా జిల్లాలో ఉంది ఈ కాలేజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ సుమారు యాభై ఎకరాలకు పైగా కూడా ల్యాండ్ ఈ ఈ ని ఇక్కడ మెడికల్ కాలేజ్ని అందుబాటులోకి తీసుకువస్తే మరి కూటమి ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తూ వీటిని పీపీపీ అని చెప్పి ప్రైవేటైజేషన్ అనేటువంటి ఒక పేరుతో ముసుగు వేసి ప్రైవేటు వాళ్ళకు అప్పజెప్పి ఈరోజు టెండర్లు బిరుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం నిర్ణయాలు చేస్తుంటే ప్రజల యొక్క ఆవేదనని ఆందోళనని ప్రజల యొక్క గొంతుని ప్రజలు దీన్ని నిరసిస్తున్నారు దీన్ని వ్యతిరేకిస్తున్నారు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పు అని చెప్పడానికి ఈరోజు మా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పిడుగురాల మెడికల్ కాలేజ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूल वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन